అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీకు ఆశీస్సులు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకత ఏంటంటే మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్
వీడియో చేస్తున్నావా? సరిపోద్దులే కొద్ది
ఆయన ఒక ప్రాంతానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక కులానికి.
ఫోటో తీసి అంటలేదు ఎలాగా?
5 నిమిషాలు మాత్రమే మాట్లాడవలసిందిగా విద్యా కమిటీ చైర్మన్ అని కోరుచున్నా.
ఈరోజు.
డిసెంబర్ 5 అర్ధరాత్రి 2:30-3 మధ్యలో పరమపదించడం జరిగింది. ఎందుకంటే ఆయన అప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు నష్టాలు కూర్చి ఈ నిమ్న జాతుల కోసం ఎంతో పోరాటాలు చేసి అగ్రవర్ణాల ఆనాటి అనగదాన్ని ఎదిరించి ప్రతి ఒక్కడిని తొక్కుకుంటూ పైకి వెళ్ళాడు. ఎందుకంటే ఈ రోజు మీకున్న అవకాశాలు ఆ రోజు ఆయనకి ఏమీ లేవు. ఎందుకంటే బళ్ళో చదువుకొని ఇచ్చేవారు కాదు, స్కూల్లో ఉన్న కుండలో నీళ్లు ముట్టుకొని ఇచ్చేవారు కాదు, ఆఖరికి ఆ కులస్తుల్ని చెరువులో నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. అంటే కుక్కలు నీళ్ళు తాగనిచ్చేవారు కానీ సాటి మనిషికి కూడా నీళ్లు ముట్టే అవకాశం ఆనాటి అగ్రవర్ణాలు ఇవ్వలేదు. ఎందుకంటే చతుర్వర్ణాలు అనేది ఆ రోజుల్లో విభజించారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, నాలుగోది శూద్రం. కానీ ఇప్పుడు ఐదోది కూడా వచ్చేసింది.